ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఎక్కువ మంది కదలకుండా కూర్చుని మెడని ముందుకు వంచి కాస్త కంప్యూటర్ వర్క్ చేయటం వల్ల, లేదా ఇంట్లోనే కదలకుండా ఉండి వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకోవటం ఈ రోజుల్లో ఎక్కువైంది. అట్లాగే వైరస్ ఇన్ఫెక్షన్ ఫస్ట్ వేవ్ నుంచి ఇప్పుడు థర్డ్ వేవ్ వరకు వచ్చాం. ఇప్పుడు ఎక్కువ భాగం అంతా కూడా ఇళ్లల్లోనే వర్క్ చేస్తున్నారు. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేది తగ్గిపోయింది. శారీరక వ్యాయామం లేకపోవటం, కాన్స్టెంట్గా ఎక్కువ గంటలు కూర్చునే ఉండటం వల్ల మెడ నొప్పులు, షోల్డర్ నొప్పులు ఇట్లాంటివి బాగా ఎక్కువైనాయి. ఈ మధ్యకాలం బాగా వింటున్నది షోల్డర్ బ్లేడ్ పెయిన్. దీనిని రాంబోయిడ్ పెయిన్ అంటారనమాట. రాంబోయిడ్ మజిల్ యొక్క స్ప్రెయిన్ అవటం, స్ట్రెయిన్ అవటం వల్ల వచ్చే పెయిన్ని ఈ షోల్డర్ బ్లేడ్ పెయిన్ అంటారు. ఇది వెనకాల భాగంలో, షోల్డర్ వెనకాల భాగంలో ఇప్పుడు మీకు కనపడుతున్నది కదా బొమ్మ, ఇక్కడ షోల్డర్ బ్లేడ్ అది. ఈ షోల్డర్ బ్లేడ్ యొక్క ఎముకని వెన్నుపూసలో ఉండే పూసల్ని ఈ రెండుటిని అనుసంధానం చేసి కలపటానికి ఉపయోగపడే కండరాన్నే రాంబోయిడ్ మజిల్ అంటారు. రాంబోయిడ్ మజిల్లో రాంబోయిడ్ మేజర్, రాంబోయిడ్ మైనర్ అని రెండు రకాలుగా ఈ మజిల్ ఏర్పాటై ఈ షోల్డర్ మూమెంట్కి సహకరిస్తూ ఉంటుందన్నమాట. ఈ షోల్డర్ బ్లేడ్కి కనెక్ట్ అయిన రాంబోయిడ్ మజిల్ అనే దాంట్లోనే సి ఫైవ్ నర్వ్ సప్లై చేసి ఉంటుందన్నమాట. ఈ C five C six disc మధ్యలో వెళ్ళే నర్వ్, ఈ సి ఫైవ్ నర్వ్ దీనికి అనుసంధానమై ఉంటుందన్నమాట. ఎప్పుడైతే కాన్స్టెంట్గా ముందుకు వంగి కూర్చోవటం, అసలు వ్యాయామం లేకుండా ఉండటం, కొంతమంది అతిగా ఏదో షటిలు, టెన్నిస్ ఇట్లాంటివి బాగా ఆడేటప్పుడు ఒక్కొక్కసారి రాంబోయిడ్ మజిల్ ఓవర్ స్ట్రెయిన్ అయ్యి లేకపోతే స్ప్రెయిన్ అయ్యి అది కొంచెం ఇరిటేట్ అవ్వటం వల్ల కూడా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఒకే షూటింగ్ పెయిన్ వీపు భాగంలో అట్లా సైడ్ అమ్మట అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆ మార్కులో కనపడుతున్న చూడండి షూటింగ్ పెయిన్. ఈ సమస్య చాలామందిలో సర్వైకల్ డిస్క్ ప్రాబ్లమ్స్ ఉన్నా, డిస్క్ బల్జ్ ఉన్నా, నరాలపైన ఒత్తిడి పడేసరికి ఈ ముఖ్యంగా సి ఫైవ్ నర్వ్ ఎక్కడైతే ఈ రాంబోయిడ్ మజిల్కి సప్లై అవుతున్నదో అదే ఒత్తిడి గురైందనుకోండి, దానివల్ల ఈ మజిల్ అంతా పెయిన్ అనిపిస్తుంది, షూటింగ్ పెయిన్, అనీజీగా ఉంటుంది. మరి ఇలాంటి రాంబోయిడ్ మజిల్ యొక్క పెయిన్, షోల్డర్ బ్లేడ్ యొక్క పెయిన్ బాగా ఎక్కువ ఉంటే ఏం చేయాలి, ఎలా తగ్గించుకోవాలి ఇంట్లో? ఇలాంటి వాటి నుంచి పూర్తిగా బయటపడటానికి న్యాచురల్ రెమెడీస్ చాలా చక్కగా ఉపయోగపడుతూ ఉంటాయి.
ఫస్ట్ మనం చేయాల్సింది అసలు కూర్చునే భంగిమ, వర్క్ పొజిషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆఫీసుల్లో అయితే కంప్యూటర్ టేబుల్, కంప్యూటర్ చైర్, దానికి తగ్గట్టుగా హైట్ అడ్జస్ట్మెంట్లు ఇవన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి. అందరి ఇళ్లల్లో ఇలాంటి వాటిని కొని పెట్టుకోరు. ఉన్న ఇంట్లో ప్లేస్ కూడా చాలా తక్కువ ఉండటం వల్ల ఎక్కడ సోఫాల్లో కూర్చున్నాం, మామూలు ఆర్డినరీ మంచాల మీద కూర్చున్నాం, ఎట్లా పడితే అట్లా వంకర టింకరగా కూర్చున్నాం, వర్కలు చేస్తూ ఉంటారు. దీనివల్ల ఇలాంటి పెయిన్స్ బాగా ఎక్కువ అవుతున్నాయి. ఎందుకంటే ఆ డిస్కుల పైన ప్రెషర్ ఎక్కువ పడటం, ఆ నరాలు ఒత్తిడి గురవటం, దాని కనెక్షన్ ఉండే మజిల్ అంతా ఎఫెక్ట్ అవ్వటం, ఇట్లాంటివి బాగా జరుగుతున్నాయి. కాబట్టి ఫస్ట్ వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేవారు కానీ ఆఫీసులకి వెళ్ళి వర్క్ చేసేవారు ఎక్కడైనా సరే ఈ పెయిన్ ఉంది అంటే కంప్యూటర్ టేబుల్ హైట్ చూపుకి ఇబ్బంది లేకుండా కంప్యూటర్ హైట్లు అట్లా ఉండటం, ఆనుకుని కరెక్ట్గా వెన్నుకు సపోర్ట్ ఇచ్చే విధంగా చైర్ కూడా ఉండాలి. ఆ యాంగిల్ అడ్జస్ట్మెంట్ ఫస్ట్ చూసుకోండి. దీన్ని సెట్ చేయకపోతే ఇది తగ్గదు మళ్ళా. అందుకని ఫస్ట్ అది సెట్ చేయాలి. దీన్ని ఇంకొంచెం ఆ మజిల్ని స్టిఫ్నెస్ వచ్చేస్తుంది, షోల్డర్ రాంబోయిడ్ మజిల్ ఏరియా అంతా స్టిఫ్ అవుతుంది. ఆ స్టిఫ్నెస్ తగ్గించడానికి ఏదైనా టెన్నిస్ బాల్ లాంటివి తీసుకుని ఆ పెయిన్ వచ్చే ఏరియాలో ఆ బాల్ అట్లా పెట్టి మనం కాస్త ముందుకి పక్కకి వెనక్కి కదులుతూ ఉంటే ఆ బాల్ ప్రెస్ చేస్తుంటుంది ఆ మజిల్ని, ఆ మసాజ్ చేసినట్లు అవుతుంది అనమాట. దానితో ఆ మజిల్ రిలాక్సేషన్కి ఇది చాలా మంచి టెక్నిక్. ఇలా చేయటం మూడోది, ఈ బాగా ఉపశమనానికి పనికొస్తాయి అన్నమాట. నాలుగవది, ఆవ నూనె తీసుకుని మంచి క్వాలిటీ ఆవ నూనె, అందులో ముద్ద కర్పూరం కూడా ఒరిజినల్ క్వాలిటీది కాస్త ఎక్కడైనా వెతుక్కుని తెచ్చుకోండి, మంచి క్వాలిటీది. అలాంటి దాన్ని వేసేస్తే కరిగిపోతుంది. ఆ ఆయిల్ని అట్లా ఉంచుకుని అది కొద్దిగా వేడి చేయండి. ఆ వేడి ఆయిల్ని ఆ షోల్డర్ మజిల్, రాంబోయిడ్ మజిల్ దగ్గర పెయిన్ వచ్చే దగ్గర అప్లై చేసుకోండి. చక్కగా ఎవరితోన్నా రాపించుకోండి వీపు భాగం మీద. లైట్గా అట్లా మసాజ్ చేస్తుంటే ఆ మజిల్ స్టిఫ్నెస్ తగ్గటానికి, మజిల్ పెయిన్ తగ్గటానికి, ఆ మజిల్ స్ప్రెయిన్ అయినా కూడా తగ్గటానికి బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఆ తర్వాత వేడి నీళ్ళ కాపడం కంపల్సరీ పెట్టాలి. వేడి నీళ్ళ బ్యాగులో వేడి నీళ్ళు పోసి అక్కడ కాపడం పెడుతుంటే ఆ రాంబోయిడ్ మజిల్ రిలాక్సేషన్ అవుతుంది, ఆ స్టిఫ్నెస్ కాపడానికి బాగా తగ్గుతుంది అనమాట. ఇలా రోజుకి మూడు సార్లు చేస్తే మంచిది. మూడు పూట్ల ఇలా ఆవ నూనె కర్పూరం కలిపింది రాసుకోవటం, మూడు పూట్ల కాపడం పెట్టుకోవటం, ఇది చేయండి. నిదానంగా ఆ స్టిఫ్నెస్ తగ్గటానికి, వాపు తగ్గటానికి, పెయిన్ తగ్గటానికి కొన్ని ఎక్సర్సైజులు చేయవలసి ఉంటుందన్నమాట. ఎవరన్నా మీరు దగ్గరలో అందుబాటులో ఉంటే యోగా మాస్టర్ని కలవటం కానీ, లేదా ఫిజియోథెరపీ డాక్టర్ని కలవటం కానీ చేస్తే వాళ్ళు కొన్ని రిలాక్సేషన్కి అలాంటి వాటికి స్వయంగా చూపిస్తారు. అలాంటివి కొన్ని చేయొచ్చు. లేదా ఇక్కడ మనం చూపించేవి కొన్ని ఇక్కడ మీరు ఇప్పుడు చూడండి.
ఈ రకమైన వ్యాయామాలు కొన్ని సులభంగా చేయగలిగే ఉండయి ఈ రాంబాయిడ్ మజిల్ పెయిన్ తగ్గటానికి. ఇలాంటివి రోజు చేసుకుంటూ రెండు పూట్లా చేయండి, కాపడం పెట్టుకోండి, చక్కటి ఉపశమనం వస్తుంది. ఒక పది రోజులు కాస్త స్ట్రెయిన్ అయ్యేవి ఆటలు కానీ, ముందుకు వంగేవి కానీ, బరువులు ఎత్తేటే కానీ ఇట్లాంటివి చేయకుండా ఉంటే త్వరగా ఉపశమనం లభిస్తుంది అన్నమాట. ఈ రకమైన జాగ్రత్తలు తీసుకుంటే చాలా చక్కగా ఈ షోల్డర్ ప్లేట్ పెయిన్ నుంచి తేలిగ్గా బయటపడవచ్చు అన్నమాట. భవిష్యత్తులో మళ్ళీ ఇలాంటిది రాకూడదంటే నడుమును వెనక్కి వంచే కొన్ని ఆసనాలు, కొన్ని ఎక్సర్సైజులు క్రమం తప్పకుండా ప్రతినిత్యం చేసుకుంటూ ఉంటే ఈ నెక్ పెయిన్, బ్యాక్ పెయిన్, ఆ నరాలు, డిస్క్లు కూడా హెల్దీగా ఉంటాయి. కాబట్టి ఇలాంటి ఇబ్బందులు భవిష్యత్తులో మళ్ళీ తలెత్తకుండా ఉండటానికి చక్కటి అవకాశం కలుగుతుంది. కాబట్టి మనం ఎనిమిది గంటలు పని చేసుకోవటానికి కూడా మన శరీరం సహకరించట్లేదంటే మరి జీవితంలో ఇంకెన్నో సాధించాల్సినవి ఉంటాయి, ఎంతో కష్టపడాల్సి ఉంటాయి. మరి శరీరం సపోర్ట్ చేయకపోతే ఎట్లా అవుతుంది చూడండి జీవితం. కాబట్టి శరీరం మనకు సపోర్ట్ చేయాలంటే ముందు మనం దానికి హెల్ప్ చేయాలి. ఆ హెల్ప్ చేసేదే మంచి వ్యాయామాలు, మంచి జీవనశైలి. ఇలాంటివి మనం మార్చుకుందామని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.